హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేం బాగున్నాం. Hope you're all doing good. ఏంటిది అని చూస్తున్నారా? India నుంచి పండగ తర్వాత పార్సిల్ వచ్చిందండి మాకు. పండగ టైంలో అమ్మకు ఒంట్లో బాగాలేక పార్సిల్ అయితే వేయలేకపోయింది. వద్దని చెప్పాము, అప్పటికి ఒంట్లో బాగాలేదు కదా రెస్ట్ తీసుకోమన్నాం. కానీ పిల్లల కోసం ఆమె అయితే పిండి వంటలు చేసి పంపించింది. ఇదివరకు ఎప్పుడు పార్సిల్ వచ్చినా చాలా ఎక్సైటెడ్గా ఉండేది, ఎందుకంటే మేము అడిగి కొన్ని తెప్పించుకునే వాళ్ళం, వాళ్ళు ఓపిక్గా ఎనర్జెటిక్గా చేసి పంపించేవాళ్ళు. ఏజ్ పెరుగుతున్న కొద్దీ పేరెంట్స్కి కూడా కొంచెం ఎనర్జీ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి. అందుకే వద్దు అని ఎంత చెప్పినా సరే మనవడు మనవరాల కోసం ఓపిక తెచ్చుకొని మరీ చేసి పంపింది. అమ్మలంటే అంతే కదా, మనం ఎంత పెద్దవాళ్ళమైనా సరే వాళ్ళకి మనం చిన్న పిల్లలం. అందులోనూ మన పిల్లలంటే వాళ్ళకి ఇంకా ముద్దు ముచ్చట వేరుంటుంది. వాళ్ళన్నా చిన్నప్పుడు ఒక దెబ్బేసి ఉంటారు, వీళ్ళనైతే మాట కూడా పడనివ్వరు. ఈ పార్సిల్కి మెయిన్ రీజన్ మా బాబు వాళ్ళ అమ్మమ్మని అరిసెలు అడిగాడు. అరిసెలతో పాటు అమ్మ ఏమేం పంపించిందో చూసేద్దామా? ఫస్ట్ ఏమొస్తుంది?
I don't know.
ఏంటిది?
బొబ్బ.
బొబ్బట్లు. నీకు ఇష్టం కదా బొబ్బట్లు? ఎవరికి ఇష్టం ఇంట్లో బొబ్బట్లు?
మీ.
ఓ. గోధుమ రవ్వ, జవ్వ గోధుమ రవ్వ అంటాం కదా, అదైతే యూస్ చేస్తున్నామండి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. సో నాకు ఎప్పుడు పార్సిల్ వచ్చినా అమ్మ ఇది ఒక 2 to 3 kgs అయితే పంపిస్తుంది. చాలా బాగుంటుంది, గ్యాస్ ఫామ్ అయిపోతుంది బ్రౌన్ రైస్కి కీనువాకి. సో ఈ జవ్వ గోధుమ రవ్వ అనేది చాలా బాగా సెట్ అయింది నాకు. సగ్గుబియ్యం ప్యాకెట్ కూడా వేసింది. అమ్మలంటే అంతే కదా, ఇక్కడ దొరుకుతాయని చెప్పినా కానీ వినిపించుకోలేదు, ఇది కూడా పంపించింది.
సమోసా.
అది సమోసా కాదురా, కజ్జికాయలు.
ఇదేంటి?
ఉండు. ఓ చిన్న చిన్న చెక్కలు పొడైపోయినట్లున్నాయి. ఇది కొబ్బరి కారం.
కొబ్బరి.
ఇది కొబ్బరి కారము. మేము బెండకాయ దొండకాయ ఫ్రై వీటన్నిటిలో వేసుకుంటాము. అమ్మే పంపిస్తుంది ఎప్పుడు నాకు ఈ కొబ్బరి కారం కూడాను.
చక్కెర.
చక్రాలు కూడానా?
ఇది చక్కెర.
చక్రాలు, కారాస్.
ఏంటి?
నాకు సాన్వికి డ్రెస్సెస్ చిన్న.
What is this red one?
బెల్లం, ఎర్ర బెల్లం. మీలో ఎంతమంది ఎర్ర బెల్లం యూస్ చేస్తారండి? మేమైతే మోస్ట్లీ ఎర్ర బెల్లమే యూస్ చేస్తాము. అది కూడా గుంటూరులో లార్జ్ సెంటర్ దగ్గర ఒక స్టోర్లో చాలా బాగుంటుంది ఎర్ర బెల్లము. దాంతో స్వీట్ పొంగల్ చేసినా, అంటే ఏ స్వీట్ చేసినా, పప్పు చెక్క చేసినా మంచి కలర్ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో పార్సిల్ వచ్చిన ప్రతిసారి ఎర్ర బెల్లం అనేది కూడా నాకు ఒక ప్యాకెట్ కంపల్సరీ వస్తుంది.
ఎవరు యూజ్ చేస్తారు?
ఓ టీ పొడి కూడా పంపించింది రా అమ్మమ్మ. టీ పొడి ప్యాకెట్.
తిరుపతి లడ్డు కూడా వచ్చింది ఈసారి వెంకటేశ్వర స్వామి ప్రసాదం వైకుంఠ ఏకాదశి సందర్భంగా. మా మామయ్య ఒకళ్ళు తిరుపతి వెళ్ళారు అంటే తను తెచ్చిచ్చారంట, అది కూడా వేసి పంపించిందమ్మా.
అమ్మ, ఎందుకు చాలా బిగ్ ఉంది?
ఇది పెద్ద లడ్డు నాని.
ఇది సెలవిదియా?
కూర్చో ఒక్కసారి, నేనైతే ఓపెన్ చేసేస్తున్నాను, కళ్ళకద్దుకో. మళ్ళీ తీసుకుందాం.
ఇదేంటి?
ఇది కూడా ఇంకో ప్యాకెట్ గోధుమ రవ్వ. ఇది కూడా ఇంకో ప్యాకెట్ గోధుమ రవ్వ. చెక్కలు చిన్న చిన్నవి చేసినట్టున్నారు, అంతా ఇలా పొడి పొడి అయిపోయింది. అవి చిన్న చిన్నగా ఉండడం వల్ల అన్ని ఈజీగా బ్రేక్ అయినట్టున్నాయి. ఇది బూందీ. అన్ని ఐటమ్స్ కూడా ఇంట్లో చేసినవేనండి, ఏవి బయట చేసినవి కాదు. ఓపిక లేకపోయినా సరే పిల్లల కోసం అన్నీ ఇంట్లో చేసే పంపించింది అమ్మ. పిండి వంటలు 99% అన్నీ ఇంట్లోనే చేస్తారు ఓపికగా. అమ్మ ఒక్కతే కాదు, మా మేనత్తలు ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళు మా ఇంట్లో పొయ్యి వెలిగించింది అమ్మ అంటే వాళ్ళిద్దరు కంపల్సరీ ఉంటారు. మా పిన్నిలు కానీ అందరూ కలిసే చేసుకుంటారు పిండి వంటలు. మామూలుగా కూడా మాకు ఇలా పిల్లలకి ఎవరికైనా పార్సిల్ వేయాలన్నా సరే అందరూ ఒక చోట చేరుతారు ఒక ఫోన్ కాల్తో. ఇంకా ఆ రోజంతా వాళ్ళకి ఆ పిండి వంటలు, ఆ క్లీనింగ్లు అవే సరిపోతాయి. మా పెద్ద మేనత్త చాలా బాగా వంటలు చేస్తారండి. నాన్ వెజ్, వెజ్ అసలు చాలా టేస్ట్ ఉంటాయి. ఏంటిది?
Coffee.
Coffee powder almost 6 packs అయితే ఉన్నాయి. నెక్స్ట్ 6 మంత్స్కి దిగులు లేదు, కాఫీ పౌడర్ కొనాల్సిన పని లేదు. ఇదేంటిది?
అరిసెలు.
ఫస్ట్ థింగ్ వీటి కోసం అండి పార్సిల్ వేసింది, అరిసెలు. ఇవి తినాలి. ఇదిగో మా వాడు గోల గోల చేస్తూనే ఉన్నాడు, అరిసెలు కావాలమ్మమ్మ, అరిసెలు కావాలమ్మమ్మ అని. ఒంట్లో బాగోలేకపోయినా ఓపిక చేసుకొని అరిసెలు చేయించి పంపించింది.
సున్నుండు.
ఏంట్రా ఇవి?
సున్నుండు.
సున్నుండలు కాదమ్మా, కొబ్బరి ఉండలు అనుకుంటా.
లడ్డు లడ్డు. కొబ్బరి.
కొబ్బరి పచ్చిశనగపప్పు కనపడుతుంది, కొబ్బరితో చేసిన లడ్డూలు అనుకుంటాను.
ఇది ఏంటి?
పప్పుండలు.
పప్పుండలు.
పప్పుండలు డాడీ తింటాడు కదా, కూర్చో. పీనట్స్ నువ్వులు వేసి చేస్తుందండి, హెల్త్కి చాలా మంచిది అని. అండ్ అల్లుడికి ఇష్టం ఈ ప్యాకెట్ ఒక్కటి మా హస్బెండ్కే వెళ్తుంది. ఇందులో మేము ఎవరైనా టచ్ చేయడానికి కూడా లేదు.
Flour.
రాగి ఫ్లోర్, రాగి పిండి. ఇది కూడా అమ్మ రాగులు ఊరు నుంచి వస్తాయి, పట్టించి పంపించింది.
ఇంకా రాగి పిండి.
రాగి పిండి కాదు నాన్న, పీనట్స్, పల్లీలే చట్నీకి వేపి పంపించింది. రా పీనట్స్ షిప్పింగ్ కి ఓకే అంటారో లేదో అని చెప్పేసి తను లైట్ గా ఫ్రై చేసి క్రష్ చేసి పంపించింది.
చికెన్.
ఆ చిన్న జింజర్ గార్లిక్ పేస్ట్. అమ్మమ్మ కోపిక లేదన్నది ఇవన్నీ ఎక్కడి నుంచి చేసి పంపించిందిరా?
India.
ఇది తీపి మిఠాయి అంటాం కదా, అది స్వీట్ బూంది. ఇంకా అన్నీ అదే.
Yeah. What eating?
I think అరిసెలు, ఈ తీపి బూందీ అయితే పిల్లల కోసమే. కారాలు, అరిసెలు, తీపి బూందీ. వీళ్ళు హాట్ బూందీ తినరు మళ్ళీ, సో అవి నా కోసం, పప్పుండలు మా హస్బెండ్ కోసం.
ఇది కూడా బొబ్బట్టు. బొబ్బట్టు కూడా.
బొబ్బట్లు ఒక్కటి మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, గుంటూరు విజయవాడలో స్వగృహ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అందులో నేతి బొబ్బట్లు అనేవి చాలా చాలా ఫేమస్. పార్సల్ వచ్చిన ప్రతిసారి లేదా ఎవరైనా వచ్చేటప్పుడైనా మేము వెళ్ళినప్పుడైనా మాతో కంపల్సరీ వచ్చేది ఏంటి అంటే ఈ స్వగృహ బొబ్బట్లు. వాళ్ళైనా అడ్వర్టైజ్ చేస్తారో లేదో తెలీదు, నేను మాత్రం ప్రతిసారి అడ్వర్టైజ్ చేస్తున్నాను. వెళ్ళి ప్లేట్ తెచ్చుకోపో. వివాన్, నీకు వీటన్నిటిలో ఏమి ఇష్టం బాగా? బొబ్బట్లు ఇష్టమా? అరిసెలు ఇష్టం లేదా?
బొబ్బట్టు ఫస్ట్, అరిసెలు సెకండ్.
అరిసెలు సెకండా? బొబ్బట్లు మా ఇంటిల్లి పాది తింటామండి. బాగా ఎంజాయ్ చేసే ఫుడ్ స్వీట్ ఏది అంటే ఫస్ట్ బొబ్బట్టే మా ఇంట్లో. నేనంత స్వీట్ ఫ్యాన్ కాదు, మనమంతా కారాస్ ఫ్యాన్. దేంట్లోనైనా సరే కారపొడి ఇలా కారాలు మిక్స్ చేసుకొని తినేస్తాను. చాలా బాగున్నాయి క్రిస్పీగా. మా అమ్మ చేసిన దాన్ని అయితే చాలా ఈజీగా చెప్పేస్తాను నేను. ఇప్పుడు ఇవన్నీ నెమ్మదిగా సర్దుకోవాలి. అరిసెలు నేతి వాసన తెలిసిపోతుంది, ఇలాగా నువ్వులేసి చేశారు. నాకు మా మమ్మీ అరిసెలు టేస్ట్, మా మేనత్తలు చేసిన స్మెల్ నాకు తెలిసిపోతుంది మా వాళ్ళు చేశారు ఇది అని. షేప్ చూసారా, రౌండ్గా వచ్చాయి. ఒక బైట్. Thank you. ఇవి కూడా లైట్గా వార్మ్ చేసుకుందాం. కొంచెం వార్మ్ చేసుకుంటే ఒక 5 to 7 seconds చాలా బాగుంటాయి. ఇప్పుడు కూడా మెత్తగానే ఉన్నాయి. చలికి కదా ప్యాకేజ్ ఇప్పుడే ఓపెన్ చేయడము, కాస్త చల్ల చల్లగా అనిపిస్తున్నాయి. ఫ్యూ వీక్స్ స్నాక్స్ కొనాల్సిన పని అయితే లేదు కిడ్స్కి. ఈ కారాస్ ఇవే వేసి పంపిస్తాను బాక్సుల్లో. ప్రతి ఇయర్ పండక్కి అమ్మ బట్టలు అయితే పంపిస్తుంది మాకు. బట్ ఈసారి ఓపిక లేదు కదా అని వెళ్ళలేదు. ఈసారి షాపింగ్ మా మరదలు చేసింది. తను పాపకి ఒక లెహెంగా స్టైల్ అండ్ నాకు ఒక శారీ అయితే స్టిచ్ చేపించి పంపించింది. చూడాలి ఎలా ఉన్నాయో అవి. లెవెండర్ కలర్. ఓ ఇది ఓని అనుకుంటా, కట్ వర్క్ ఇచ్చారు.
Nice sleeves and work అయితే ఇచ్చారు. స్పేస్ సిల్క్ ఈ మధ్య చాలా ఫేమస్ అయింది. అందులోనే కొంచెం క్రష్డ్ అండ్ ఇంకొంచెం షైన్ అయితే ఎక్కువగా ఉంది. తను గుంటూరులోనే ఈ ఫ్యాబ్రిక్ తీసుకుంది. లెహెంగా. ఓ, ఇది ఓని, ఇది ఓని I think. ఇది శారీ. అంత లైట్ వెయిట్ ఉండేపాటికి ఏది ఓనియో ఏది శారీయో నాకు క్లారిటీగా తెలియలేదు. ఓకే, శారీ అంతా ఓనీలానే కట్ వర్క్ ఇచ్చారు. నైస్. బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేయించి పంపించారు. హ్యాండ్స్కి చిన్ని రఫుల్స్ అయితే పెట్టించారు. సిల్క్ కోట అంటాం కదా, నేను కొంచెం లైట్ వెయిట్ ఉన్న శారీసే ప్రిఫర్ చేస్తాను. కొంచెం ఈజీగా ఉంటాయి డ్రేపింగ్కి అండ్ ఎక్కువసేపు క్యారీ చేయగలము ఇవైతే. ఇదేనండి సంక్రాంతికి మా అమ్మ పుట్టింటి నుండి పంపించిన పార్సిల్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to Haritha Small World. Thank you. Bye bye. See you in my next vlog.
See you too.